ఓం నమో నారాయణాయ. వారాహి అమ్మకు నమస్కారం చేసుకుంటూ అమ్మవారి దయ, ఆమె చల్లని చూపులు మనందరిపై ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే శ్రీదేవి భాగవతంలోని అమ్మ మహిమను తెలిపేటువంటి కథ. ఈ కథను పూర్తిగా ఎవరైతే వింటారో రాత్రి నిద్రపోయేలోపు ఈరోజు అమ్మవారి అనుగ్రహాన్ని పరిపూర్ణంగా పొందుతారు. పూర్వం త్వష్టృ ప్రజాపతి దేవతలందరిలోకి గొప్పవాడు, గొప్ప తపస్సు చేసినవాడు. ఆయన ఇంద్రుడిపై ద్వేషంతో మూడు తలలు కల విశ్వరూపుణ్ణి సృష్టి చేశాడు. విశ్వరూపుడు పెరిగి పెద్దదవుతూ మూడు తలలతోనూ మూడు వేరువేరు పనులు చేస్తుంటే మునులందరూ కూడా మెచ్చుకునేవారు. అతను తన ఒక నోటితో వేద పఠనం చేసేవాడు, మరొక నోటితో కళ్ళు తాగేవాడు, మూడో ముఖంతో ప్రపంచంలో జరుగుతుందంతా గమనించేవాడు. అలాంటి విశ్వరూపుడు పంచాగ్నుల మధ్య తపస్సు చేశాడు. ఒంటి కాలి మీద చలికాలం నీటిలోనూ వేసవిలోనూ అగ్నుల మధ్య నిలబడి నిరాహారుడై తపస్సు చేయటం చూసి అతను తన పదవి కాజేయడానికి చూస్తున్నాడని అతని తపస్సు భగ్నం చేయ నిశ్చయించి ఇంద్రుడు తన సభకు వెళ్ళి రంభ, ఊర్వశి, మేనకలను పిలిపించి వారితో, సుందరాంగులారా, మూడు తల కాయలవాడు గల నా సింహాసనం కోసం తపస్సు చేస్తున్నాడు. ఎలాగైనా అతని తపస్సు చెడగొట్టి మీరు నన్ను రానున్న ఆపద నుంచి కాపాడాలి. చక్కగా అలంకరించుకొని మీ నృత్యగాన కళలను వినియోగించి ఆ విశ్వరూపుణ్ణి మన్మధుడి పాలు పడేయండి అని చెప్పాడు. ఇంద్రుడు తమను దీనంగా అలా కోరుతుంటే అప్సరసలు అతనితో, ఆ మునిని మా తాలూకు బెలుకులతోనూ ఊరచూపులతోనూ క్షణంలో మాకు దాసుణ్ణి చేసుకుంటాం అనేసి విశ్వరూపుడి ఆశ్రమానికి వచ్చారు. అప్సరసలు తన ఎదుట పాడుతూ ఆడుతూ చిత్ర విచిత్ర అభినయాలు చేస్తుంటే మోగవాడు, గుడ్డివాడు, చెవిటివాడు అయినట్టుగా విశ్వరూపుడు కొంచెం కూడా చలించలేదు. అప్సరసలు కొన్ని రోజుల పాటు ఆడి పాడి విశ్వరూపుడి మనోనిబ్బరానికి ఆశ్చర్యపడుతూ ఇంద్రుడి వద్దకు తిరిగి వెళ్ళి, మా ప్రయత్నాలన్నీ ఆ ముని ముందు బూడిద పోసిన పన్నీరైపోయాయి. ఎంత కవ్వించినా చలించడు. ఇంకా నయం శాపం పొందకుండా తిరిగి రాగలిగాం అని అన్నారు. ఇంద్రుడు మహాత్ముడైన విశ్వరూపుణ్ణి చంపడానికి నిశ్చయించాడు. అది ఎటువంటి మహాపాతకమో అతను ఆలోచించలేదు. అతను ఐరావతాన్నెక్కి విశ్వరూపుడు తపస్సమాధిలో ఉన్న చోటుకు వెళ్ళి ఆయన మీద వజ్రాయుధం ప్రయోగించి చంపాడు. అది చూసిన మునులు, ఈ దేవేంద్రుడికి ఏం తెగులు పుట్టింది, అంతటి మా పుణ్యాత్ముణ్ణి చంపాడు, దీనికి ఇతను తప్పక అనుభవించి తీరుతాడు అని అన్నారు. విశ్వరూపుణ్ణి చంపి ఇంద్రుడు ఇంటికి వెళ్ళిపోయాడు. అయితే అతని మనసులో ఒక సందేహం మిగిలింది. చచ్చిపోయిన విశ్వరూపుడు మళ్ళీ బతకడు కదా, ఎందుకంటే వజ్రం దెబ్బతిని చచ్చిపోయాక కూడా విశ్వరూపుడిలో తేజస్సు అనర్గళంగా ఉంది. ఈ అనుమానంతో ఇంద్రుడు వడ్రంగిని పిలిచి, విశ్వరూపుడు చచ్చి కూడా జీవకళ ఉట్టిపడుతూ కనిపిస్తుంది. అతను మళ్ళీ బతకకుండా అతని తలకాయలు చెక్కెయ్యి అన్నాడు. దానికి వడ్రంగి, అదేమిటి, ఇతను వజ్రాయుధం దెబ్బతో చనిపోయాడు. చచ్చిన వాణ్ణి ధరించి వధించి పాపం కట్టుకోనా? నువ్వు నిష్కారణంగా ఈ మునిని ఎందుకు చంపావో నాకైతే తెలియదు. అయినా చచ్చిపోయిన వాడి తల నరకవలసిన పనేమిటి? ఇంతకు ఇతనంటే నీకెందుకు భయం అని అడిగాడు. ఇతను గొప్ప ముని, అంతేకానుగాక నాకు శత్రువు. శత్రువును చంపటం విధి కనుక చంపాను. చచ్చిపోయి కూడా బ్రతికి ఉన్నట్టే కనపడ్డాడు. అగ్నిశేషము, రుణశేషము, శత్రుశేషము ఉండనీయదు కదా అన్నాడు ఇంద్రుడు. నిరపరాధి బ్రహ్మ తేజస్సు గలవాడు అయిన ఇతన్ని చంపినందుకు నీకు బ్రహ్మహత్య దోష భయం లేదా అని వడ్రంగి అడిగాడు. నాకు శత్రుశేషం ఉంటే ఉన్న భయం బ్రహ్మహత్యా పాపం ఉంటే లేదు. ఈ పాపాన్ని ఎలాగైనా పోగొట్టుకోవచ్చు. కానీ శత్రుశేషానికి ప్రాయశ్చిత్తం లేదు కదా. అందుచేత శత్రు నిర్మూలనకు ఏ పాపమైనా చెయ్యొచ్చు అన్నాడు ఇంద్రుడు. ఇటువంటి పాపిష్టి కార్యానికి నిన్ను లోభం పురిగొల్పిందేమో. నన్ను పురుగొల్పే లోభం ఏదీ లేదు. నేనెందుకు ఇలాంటి పాపం చెయ్యాలి అని వడ్రంగి అడిగాడు. నువ్వు అలా అనేటట్టుంటే ఇక నుంచి నీకు యజ్ఞంలో భాగం ఇప్పీను. యజ్ఞంలో బలి చేసే పశువు తల ఇక నీ నుంచి నీదే అన్నాడు ఇంద్రుడు. ఆ మాట మీద వడ్రంగి తన గొడ్డలితో విశ్వరూపుడి తలలు నరికాడు. చిత్రంగా ఆ తలలు నేల మీద పడేటప్పుడు ఒక్కొక్క తల నుంచి ఒక్కొక్క రక్తం పక్షులు అనేక వేల సంఖ్యలో బయటికి వచ్చి ఎగిరిపోయాయి. వేదం చదివే ముఖం నుంచి కపింజలాలు అనే పక్షులు, లోకాన్నంతా కూడా పరిశీలించే ముఖం నుంచి తీతూ పక్షులు, కళ్ళు తాగే ముఖం నుంచి ఊర పిచ్చుకలు వెలువడ్డాయి. తన పని పూర్తయినట్లు తృప్తిపడి ఇంద్రుడు తనకు కలిగిన బ్రహ్మహత్యా పాపానికి ప్రాయశ్చిత్తం చేసుకునే ప్రయత్నంలో ఉన్నాడు. తన పుత్రుణ్ణి ఇంద్రుడు హత్య చేశాడని విని త్వష్టృ ప్రజాపతి మండిపడి, ఓరే దేవతలారా, చూశారా, ఏ పాపమో ఎరగకుండా తపస్సు చేసుకుంటున్న నా కొడుకును చంపిన ఇంద్రుణ్ణి నాశనం చేయటానికి మహాబలుడైన కొడుకును పుట్టించబోతున్నాను అని అథర్వణ మంత్రాలతో అగ్నిని అర్పించి వ్రేల్చేసరికి అగ్నిహోత్రుడికి తీసిపోకుండా ప్రకాశిస్తున్న కొడుకు పుట్టుకొచ్చాడు.
త్వష్టవాణ్ణి చూసి, పుట్టగానే సరికాదురా, వెంటనే పెరిగి పెద్దవాడై ఇంద్రుణ్ణి హతమార్చెయ్యి అని శాసించాడు. చూస్తుండగానే ఆ శిశువు పర్వతాకారుడై కాల మృత్యువులాగా కనపడి దేవతలకు కంపరం కలిగిస్తూ, నా పేరేమిటి? నన్నెందుకు పుట్టించావు? నీకు గల విచారమేమిటి? నీ మనసులోని కోరిక ఎంత అసామాన్యమైనదైనా సరే సాధిస్తాను. తండ్రి, కోరిక తీర్చలేని కొడుకు కన్నా హీనుడు ఉండడు కదా అని తన తండ్రిని అడిగాడు. దానికి త్వష్ట, నీ పేరు వృతుడు, వేదతత్వం తెలిసినవాడు, మూడు తలలు గలవాడు అయినటువంటి మీ అన్నను చంపిన ఇంద్రుణ్ణి హతమార్చడానికి నువ్వు పుట్టావు, ఆ పని చెయ్యి అని వృదుడితో అన్ని రకాల ఆయుధాలు తయారు చేసి ఇచ్చి రథం కూడా ఇచ్చి మంచి ముహూర్తాన బ్రాహ్మణుల ఆశీర్వాదంతో సహా ఇంద్రుణ్ణి చంపడానికి పంపాడు. వృతుణ్ణి గురించిన ఈ వార్త ఇంద్రుడికి వెంటనే చేరింది. త్వష్ట ప్రజాపతి నిన్ను చంపడానికి పర్వతాకారుడైన వృతుణ్ణి సృష్టి చేసి పంపాడు. అతను బలవంతులైన రాక్షసులను మట్టుబెట్టడానికి వస్తున్నాడు అని దూతలు ఇంద్రుడితో అంటుండగానే వృతుణ్ణి స్వయంగా చూసి బెదిరిపోయి వచ్చిన దేవతలు, దేవా, అతి భయంకరమైన దర్శనాలు తమ పురంలో కనిపిస్తున్నాయి. కాకులు, గుడ్లగూబలు, రాబందులు కనిపిస్తున్నాయి. ఇళ్ల మీద రాక్షసులు అరుపులు వినిపిస్తున్నాయి. స్త్రీలకు పీడకలలు వస్తున్నాయి. ఈ అశుభ మాటలు విని ఇంద్రుడు భయపడి బృహస్పతితో, ఈ దుర్శకనాలకు శాంతి ఏమిటి అని అడిగాడు. ఉత్తపం పుణ్యానికి నిరపరాధుడైన మునిశ్రేష్ఠుణ్ణి చంపి ఏం బావుకున్నావు? ఏ పాపం నిన్ను కట్టి కడపకుండా వదిలిపెట్టుతుందా? ఏదైనా చేసేటప్పుడు ముందు వెనక ఆలోచించి మరీ చెయ్యాలి. లేకపోతే జీవితం కష్టాల పాలవుతుంది. మోహ లోభాలకు పశువుడివై బ్రహ్మహత్య మెడకు చుట్టుకున్నావు. పెద్ద ఎత్తున చేసే పుణ్య పాపాలకు ఫలితం వెంటనే కనపడుతుంది. ఇతరులను పీడించేవాడికి సుఖం ఉండదు. నీకు కష్టకాలం ఆసన్నమైంది. ఈ వృతుడు మహాబలవంతుడు, తేలికగా చావడు. వాడికి త్వష్ట ఆయుధాలు కూడా ఇచ్చాడు. వాటిలో ఏ ఒక్కదాన్ని కూడా నీ వజ్రానికి సరికాదు. వాడి దాటి చాలా గొప్పది అన్నాడు బృహస్పతి. దేవేంద్రుని హతమార్చడానికి వృతుడు వస్తున్నాడని విని మునులు, యక్షులు, దేవతలు కంగారు పడిపోయి పారిపోయారు. అలా ఇళ్ళు వాకిళ్ళు విడిచి పారిపోతున్న దేవతలను చూసి ఇంద్రుడు విచారంతో తన సేవకులను పిలిచి రుద్రులను, ఆదిత్యులను, పశువులను, దిక్పాలకులను విమానాల మీద యుద్ధానికి రమ్మని పిలవండి.
ఇలా అని ఇంద్రుడు బృహస్పతిని కూడా తన ఏనుగు మీద ఎక్కించుకొని యుద్ధానికి తరలాడు. అతని వెనక ఆయుధాలతో సహా దేవతలు కూడా వెళ్ళారు. వృతుడు కూడా దానవ సేవలను వెంట పెట్టుకుని వచ్చాడు. ఉభయ పక్షాలు మానస సరస్సులకు ఉత్తరాన ఉన్న పర్వతం మీద సంఘటించాయి. 100 సంవత్సరాల పాటు యుద్ధం జరిగింది. దాని మామూలు లోకాలన్నీ బాధపడ్డాయి. ముందు వరుణుడు పారిపోయాడు. తర్వాత క్రమంగా వాయుగణాలు, యముడు, కాంతిపరిచిన అగ్ని నిష్క్రమించారు. ఇంద్రుడు పలాయనం చేయక తృప్తి లేదు. దేవతల సొందరిని జయించి వృతుడు తండ్రి వద్దకు వెళ్ళి నమస్కారం చేసి అందరూ ఓడి భయపడి పారిపోయారు. భయపడ్డ వాళ్ళు అని ఎవరిని చంపలేదు. ఇంద్రుడు కాలి సత్తువ కొద్దీ పరిగెత్తుకుపోతే అతని ఏనుగును తెచ్చాడు. దీన్ని నువ్వు కానుకగా తీసుకో, ఇంకా ఏం చేయాలో చెప్పు, ఎంత కష్టమైనా చేస్తాను అన్నాడు. త్వష్ట తన కొడుకును చూసి చాలా సంతోషించి, నాయనా, నీ పరాక్రమం సాటిలేనిది. మళ్ళీ నలుగురిలో తల ఎత్తుకు తిరగగలను. నా మనోవేదన పోయి జీవితం ఫలించింది. నాకు స్థిమితం కలిగింది. ఇక నువ్వు చేయవలసినది చెబుతాను విను. ఇంద్రుణ్ణి నమ్మరాదు. అతను చేసే ఇంద్రజాలాన్ని లక్ష్య పెట్టక బ్రహ్మను గురించి తపస్సు చెయ్యి. చావు లేనివాడివై ఇంద్రుణ్ణి పరిమార్పు. తపస్సుతో సాధించరానిది ఏదీ లేదు. ఆ దుర్మార్గుడు అకారణంగా నా కొడుకును చంపాడన్న సంగతి మనసులో నుంచి పోకుండా ఉంది. ఆ ఇంద్రుణ్ణి అంతం చెయ్యి అన్నాడు. వృతుడు తండ్రి వద్ద సెలవు పుచ్చుకొని క్రోధావేశంతో గంధమాదన పర్వతం మీదకి వెళ్ళి గంగలో స్నానాలు చేస్తూ దర్భదాప మీద నుండి అన్ని రకాల ఆహారములు త్యజించి యోగం అవలంబించుకొని మునులకు అద్భుతం అనిపించేలాగా బ్రహ్మను గురించి తపస్సు చేశాడు. ఇంద్రుడికి దడ పుట్టింది. విచారంగా ఉన్నాడు. వాళ్ళ చేష్టలు వృతుడి మీద పనిచేయలేదు. అందుకు గాను అతను అప్సరసలను పంపాడు. వాళ్ళు విచారంగా ఇంద్రుడి వద్దకు తిరిగి వెళ్ళి వృతుడి తపస్సు చెడగొట్టడం తమ శక్తికి మించిన పని అని చెప్పారు. చివరకు వృతుడి తపస్సుకు బ్రహ్మ సంతోషించి ప్రత్యక్షమై, ఇంక నీ తపస్సు చాలించి నీకేం కావాలో అడుగు అన్నాడు. వృతుడు బ్రహ్మకు చేతులు జోడించి, దేవా, ఇదివరకే ఇంద్ర పదవిని సంపాదించి ఎంతో సంతోషించాను. ఇవాళ నీ దర్శన భాగ్యం లభించడం అందరికంటే ఎంతో ఎక్కువగా ధన్యుణ్ణి. నేను కోరిన వరం ఇయ్యదలిస్తే లోహాల వల్ల కానీ, కర్రల వల్ల కానీ, ఎండని ఎండిన వెదురు వస్తువులతో కానీ, ఇతర ఆయుధాల ఏ దేంతో కూడా నాకు చావు లేకుండా వరమియ్యి. యుద్ధం సాగిన కొద్దీ నా శక్తి పెరిగేటట్టు వరం చెయ్యి అన్నాడు. బ్రహ్మ అతని కోరిన కోరికను తీర్చి వెళ్ళిపోయాడు. వృతుడు పరమానందంతో తన తండ్రి వద్దకు తిరిగి వెళ్ళి జరిగిందంతా ఆయనకు చెప్పాడు. నాయనా, నీకు శుభం. నీ అన్నకు విశ్వరూపుణ్ణి అకారణంగా చంపి బ్రహ్మహత్య పాతకం మెడకు చుట్టుకున్న ఆ ఇంద్రుణ్ణి ఇప్పుడు నిర్భయంగా చంపెయ్యి అన్నాడు త్వష్ట.